బీసీఎస్సీ హాస్టల్స్లో విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను గమనించి కిమ్స్ యాజమాన్యంతో చర్చించి హాస్టల్ బాత్రూమ్స్ బాగు చేయిస్తున్నామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. బీసీ హాస్టల్లో విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను గమనించి హాస్టల్స్ సందర్శించి సమస్యలు తెలుసుకుంటున్నట్లు చెప్పారు. వై జంక్షన్ హాస్టల్ని అనంతరం గణేష్ చౌక్లోని హాస్టల్ని గురువారం సందర్శించి అక్కడి పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ వై జంక్షన్ హాస్టల్ని తన తండ్రి ఆదిరెడ్డి అప్పారావు ఎమ్మెల్సీగా ఉండగా నిధులు సమకూర్చి ఆధునిక భవనంగా తీర్చిదిద్దారని చెప్పారు. అయితే ఇక్కడ బాత్రూమ్స్ అసౌకర్యంగా మారిపోతే కనీసం గడిచిన ఐదేళ్లలో బీసీ వర్గానికి చెందిన మార్గాని భరతరాం ఎంపీగా ఉండి కూడా కనీసం పట్టించుకోలేదని, అలాగే బీసీ మంత్రిగా ఉన్న చెల్లుబోయిన వేణు కూడా ఇక్కడి పరిస్థితులపై శ్రద్ధ వహించలేదని పేర్కొన్నారు. ఇక్కడ బీసీ బిడ్డలు అనారోగ్యం పాలవుతున్నారని, అందుకే ఒక బీసీ బిడ్డగా ఇక్కడకు వచ్చానని చెప్పారు. ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ అభివృద్ధి పనులు చేపట్టడానికి సమయం పడుతుందని భావించి ఇప్పటికే పేద ప్రజలకు వైద్య సేవల విషయంలో ఎంతో శ్రద్ధ చూపిస్తున్న కిమ్స్ యాజమాన్యాన్ని సంప్రదించి సహకరించాలని కోరానని, ఇక్కడ ఉన్న ముప్పై బాత్రూమ్స్ని బాగు చేయించి టైల్స్ వేసి నీటి సరఫరాకు పైప్ లైన్ కూడా వేయించడానికి ముందుకొచ్చారని చెప్పారు. అదేవిధంగా గణేష్ చౌక్ బాలికల హాస్టల్లో కూడా పదహారు బాత్రూమ్స్ బాగు చేయిస్తున్నారని, రెండు చోట్ల నలభై ఆరు బాత్రూమ్స్ కిమ్స్ యాజమాన్యం అందుబాటులోకి తెస్తుందని కృతజ్ఞతలు తెలిపారు. ఇదే విధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో స్వచ్ఛంద సంస్థలను, వ్యాపారవేత్తలను భాగస్వామ్యం చేస్తామని చెప్పారు.
మన వంతు బాధ్యతగా కనీసం బీసీ హాస్టల్ కూడా సమీక్షించలేని పరిస్థితిలో మనం ఉన్నామని ఆత్మ పరిశీలన కూడా చేసుకోలేని పరిస్థితిలో ఆనాడు బీసీ ప్రజాప్రతినిధులు వ్యవహరించారు. టాయిలెట్స్ అధ్వానంగా ఉన్నాయి, ఎస్టిమేట్స్ వేయించి పనులు మొదలెట్టించి ఇవన్నీ కూడా చాలా కాలయాపన అవుతాయి. ఆ లోపు ఇక్కడ పిల్లలు చాలా అంటువ్యాధులతో బాధపడతా ఉన్నారు. నాకు బాగా గుర్తుంది, నేను ఒక యాంకర్ తోటి ఈ టాయిలెట్స్ ఈ విధమైన పరిస్థితిలో ఉన్నాయని చూపించడానికి తీసుకెళ్తే రెండే రెండు సెకండ్లు మించి ఆయన ఉండలేక బయటకు వచ్చి వాంతు చేసుకున్న పరిస్థితులు కూడా నాకు గుర్తున్నాయి. నా బీసీ బిడ్డలకి ఏదైనా చెయ్యాలని, అధికారికంగా ఇదంతా కూడా ప్రొసీజర్ లేట్ అవుతుందని కిమ్స్ యాజమాన్యం వారిని రిక్వెస్ట్ చేసి మీరు సహకరించండి, మీరు ఇప్పటికే రాజమహేంద్రవరంలోని ఎంతోమందికి వైద్యపరంగా ఆదుకుంటా ఉన్నారు. ఇక్కడ సుమారు ముప్పై టాయిలెట్లు వారే దాన్ని రిపేర్ చేసి కొత్త పైప్ లైన్ వేసి టైల్స్ వేసి బాత్రూమ్కి కొత్త డోర్లు వేసి ఇచ్చే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత గణేష్ చౌక్లో లేడీస్ హాస్టల్లో కూడా ఇదే ఇబ్బంది ఉంటే అక్కడ పదహారు టాయిలెట్లు ఉన్నాయంటే వాళ్ళని రిక్వెస్ట్ చేయగా పెద్ద మనసుతో ఆ పదహారు టాయిలెట్లు కూడా రిపేర్ చేసి కొత్తగా ఏర్పరిచే బాధ్యత తీసుకుంటామని చెప్పారు. వాళ్ళకి ఈ మీడియా ద్వారా మా తెలుగుదేశం తరపున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వ్యాపారవేత్తలు కానీ సంస్థలు కానీ మీరు ఇదే రూతు ఇదే రీతిలో నగరంలో ఎక్కడైతే ఎస్సీ హాస్టల్స్ కానీ బీసీ హాస్టల్స్ కానీ ఇబ్బందులు ఉన్నాయో మీరు ముందుకొచ్చి ప్రభుత్వం చేసే పని అది చేస్తారు, మీ వంతు సహకారం కూడా అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఒక్కటే చెప్తా ఉన్నాం, మొదటి కార్యక్రమం కింద, అఫీషియల్ కార్యక్రమం కింద ఫ్లైఓవర్కి వెళ్ళున్నాం, సమీక్షించున్నాం. రెండవది నిర్మాణ పనులు చూస్తున్నాం. ఈ రోజున బీసీ హాస్టల్స్లో బీసీ బిడ్డలు పడుతున్న ఇబ్బందులను గ్రహించి ఒక బీసీ కులస్తుడిగా నా బాధ్యతగా ప్రభుత్వాలు చేస్తాయని కాకుండా స్వచ్ఛంద సంస్థల యొక్క సహకారంతో సరిచేసాను. ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఏం చేశారనేది మీరు ఆత్మ పరిశీలన చేసుకోమని వైసీపీలో ఉన్న బీసీ నాయకులందరినీ కూడా ప్రశ్నిస్తూ అందరికీ ధన్యవాదాలు. మీకు రేపు మార్నింగ్ హెల్త్ డిపార్ట్మెంట్ తోటి సమీక్ష ఉంది. సాయంత్రం ఐదింటికి కమిషనర్ గారితో అఫీషియల్గా చేయబోయే కార్యక్రమాలు, వచ్చేది పుష్కరాలు, నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రివర్ ఫ్రంట్ కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ, ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్ కానీ, ఘాట్స్ని ఏ విధంగా పరిశుభ్రత చేసుకోవాలి, ఏ విధంగా చేయాలన్న దాని మీద five years plan of action prepare చేయాలని కమిషనర్ గారితో సాయంత్రం కూర్చోబోతా ఉన్నాం. రేపు హెల్త్ డిపార్ట్మెంట్ తోటి వచ్చేది వర్షాకాలం, ఇప్పటికే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మా ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చాలా స్పష్టంగా చెప్పాం, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం తెలుగుదేశం, బీజేపీ, జనసేన కృషి చేస్తుందని చెప్పాం. దానికోసం అన్నది డీసిల్టింగ్ అన్నది చాలా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అంశం. అది ఏ విధంగా చేయాలి డీసిల్టింగ్, వచ్చేది వర్షాకాలం, మేజర్ డ్రైన్స్ అన్నింటిలో కూడా సిల్ట్ని తీసే కార్యక్రమం చేయాలన్నది వాళ్ళకి సూచనలు ఇస్తూ, ఈ వాంబేస్ ఏదైతే ఉన్నాయో వాంబేస్ అన్నింటిని కూడా క్లస్టర్ కింద తీసుకొని అక్కడ కూడా ఇదైతే హెల్త్ డిపార్ట్మెంట్ ఎంహెచ్ఓ గారు ఏ విధంగా కార్యక్రమం చేయాలన్న దానిపైన కూడా రేపు ఉదయం సమీక్షిస్తాం.